క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త, మత్తయి గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 18వ వచనం. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేయండి ఆయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి నిధులు వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి ఆయన. ప్రతి ఒక్క విషయంలో కూడికంతట్లో మీరు నడిపిస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టింది. అంశం పాఠం పేరు, దేవుడు నీ నుండి కోరుకునేది ఏమిటో తెలుసా? దేవుడు నీ నుండి కోరుకునేది ఏంటో తెలుసా? ఏంటది దేవుడు కోరుకునేది?
సత్యప్రియ, ఏం కోరుకుంటాడమ్మా దేవుడు? పుట్టినరోజు నీదేగా, నీకే ప్రశ్న. దేవుడు నీ నుండి కోరుకునేది ఏంటి? ఇప్పుడు సరే, సత్యప్రియ ఈరోజే పుట్టింది కాబట్టి మిగతా వారందరూ దేవుడు మీ నుండి కోరుకునేది అంటే దేవుడు మనందరి నుంచి, ప్రతి ఒక్కరి నుంచి కూడా కోరుకునేది. ఎక్కడి నుంచి ఎక్కడ మొదలైంది? ఎక్కడి నుంచి ఎక్కడ మొదలైంది? ఒకరి నుంచి పుట్టినరోజున పాప గురించి అక్కడి నుంచి మొదలయ్యి ఇక్కడ ఉన్నవారి గురించి అందరి గురించి మొదలయ్యింది. అంటే దేవుడు ఒకరితో మొదలుపెట్టి అందరూ దేవుడు అందరి నుంచి, ప్రతి ఒక్కరిలో నుంచి దేవుడు కోరుకునేది ఏమిటి? ఎందుకు అందరూ అన్నారంటే దేవుడు ఒకరిని కాదు, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరిని ఏం చేస్తున్నా ఆయన ప్రేమిస్తున్నారు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించారు, ఎంతో ప్రేమించారు. అంటే లోకములో ఉన్న వారందరూ కూడా అందరినీ ఏం చేస్తుండే దేవుడు? ప్రేమిస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్నారు. ఇదిగో దేవుడు నన్ను ప్రేమించలేదు, నన్ను ప్రేమించటం లేదు అనే మనిషి ఎప్పుడు కూడా అనుకోకూడదు. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం కూడా ఆయన ఏమయ్యారు? సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఒకరి కోసం కాదు, నీ కోసం, నా కోసం, మనందరి కోసం ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. దేవుడు నీ నుండి కోరుకునేది ఏమిటి అని అంటే, అందులో మొట్టమొదటిగా మనం చూస్తే దేవుడు కోరుకునేది ఏంటనంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అనంటే అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం నుంచి, ఆయన పరిశుద్ధుడు గనుక మనందరినీ కూడా ఎవరు ఏర్పరచుకున్నారు? క్రీస్తులోని మనలను ఏర్పరచుకున్నారు. ఎలా ఉండాలని ఏర్పరచుకున్నారు? పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, ప్రేమ కలిగి ఉండాలనే దేవుడు క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నారు. అందులో మొట్టమొదటిగా దేవుడు కోరుకునేది ఏంటంటే పరిశుద్ధత. ఏంటంటే పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా ప్రభువుని చూడలేరు, ఎవరు చూడలేరు. దేవుడు కోరుకునేది ఏంటంటే మొట్టమొదటిగా నేను పరిశుద్ధుడును కనుక మీరందరూ ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా ఉండాలి. మరి అలా ఉండాలంటే ఎలా ప్రభువా, మాకు తెలియదుగా ప్రభువా అని అంటే, అందుకనే క్రీస్తులో ఏర్పరిచి క్రీస్తునే ఈ లోకానికి పంపించి ఉన్నారు. ఇప్పుడు దేవుడు ఎలా ఉంటాడో తెలుసండి? ఆత్మస్వరూపిగా ఉన్నారు. కానీ మానవుడు ఎలా ఉండో? శరీరాన్ని ధరించుకొని ఉన్నాడు. శరీరాన్ని ధరించుకొని ఉన్న ఆ మానవుని కోసం దేవుడు ఎలా రావాలి? శరీరధారి అయి రావాలి. అలా వస్తేనే ఏం జరుగుతుంది? మనిషి ఆలోచన, మనిషి బాధ ఏంటో ప్రతి ఒక్కటి కూడా ఏమైతుంది తెలుస్తుంది. తర్వాత ఆయన గురించి అంటే క్రీస్తు ఎలా నడిచారు, ఎలా ఉన్నారు అనన్ని ప్రతి ఒక్కటి కూడా మనిషి ఏం చేస్తారో తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఈ లోకంలో మనలను పుట్టించిన తర్వాత ఆయన ప్రతి ఒక్కరిలో నుంచి కోరుకునేది ఏంటంటే పరిశుద్ధత. నువ్వు పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా ఉండాలి. ఇప్పుడు బైబిల్ గ్రంథంలోని కొంతమంది వ్యక్తులను మనం చూస్తే, ఎవరిని ఎక్కడి నుంచి చూస్తే, ఆది కాండంలో నుంచి అక్కడ నుంచి చూస్తే దేవుడు ఆదాముని అవ్వని వారిద్దరిని చేసిన తరువాత వారిద్దరూ ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నాడంటే ఆయనలో ఉండాలనే కోరుకున్నాడు. కానీ వారు ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించారో బయటకు పంపించేసిండు. అక్కడ నుంచి ఆ తర్వాత నుంచి వస్తూ వస్తూ క్రీస్తుని ఈ లోకంలోనికి పంపించాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు, ఆయన ఎవరనంటే పరిశుద్ధుడు గనుక ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో, దేవుని యందు భయము భక్తి కలిగి ఎవరైతే ఉంటారో వారిలో నుంచే రావాలి అనని తండ్రి అయిన దేవుడు కోరుకున్నారు. ఎక్కడి నుంచో తెలుసండి? కయీను హేబెలు కాడి నుంచి, అక్కడి నుంచి మొదలుపెట్టి కొత్త నిబంధన వచ్చే వరకు కూడా ఎవరు కనపడలా, ఎవరు కనపడలా. ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో తప్పిపోతూ ఉన్నారు. ఎవరు తప్పిపోతున్నారు అంటే హేబేలు నెంబర్ 1గా ఉండవు, బాగుండవు. ఇప్పుడు హేబేల్లో నుంచి క్రీస్తు రావాలి. అసలు హేబేలే లేకుండా అపవాది ఏం చేసిండు? తీసేసిండు. ఆ తర్వాత అబ్రహాం గారి నుంచి రావాలి, కానీ శారా వలనామా ఆయన తొందరపడ్డాడు. ఆ తర్వాత దావీదు గారి గురించి, తర్వాత ఇంకా ఎవరైనా కానీ ప్రతి ఒక్కరిలో నుంచి రావాలి అని అనుకుంటే రాలేదు. అదే మత్తయి సువార్త 1వ అధ్యాయం నుంచి 17వ వచనం వరకు చదివితే అక్కడ మొత్తం యేసు క్రీస్తు ప్రభువారిని ఎలా రప్పించాలో అన్నదే, ఎవరెవరిని ఎన్నుకున్నారో, ఎవరు ఏ విధంగా ఉన్నారన్నదే. అంటే అక్కడ పేర్లు మాత్రం మెన్షన్ చేశారు. వాళ్ళందరూ ఎవరో యేసుక్రీస్తు వంశావళి, వాళ్ళందరూ కూడా వంశావళిలో ఉన్న వారందరూ. ఆ తర్వాత ఎలా ఉన్నారు అని అంటే మరియమ్మ గారు కనపడ్డారు. ఎలా కనపడ్డారు? తండ్రి అయిన దేవునికి ఆమె ఎలా ఉంది? ఆమె కన్యకగా ఉంది. ఏ పురుషుడు ఆమెను ముట్ల. తర్వాత ఆమె కూడా ఎవరిని ముట్టల. ఆ తర్వాత ఆమెలో నుంచి యేసుక్రీస్తు ప్రభువారిని రప్పించాలని తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భం ధరించటం, ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. పురుషుడైనా స్త్రీ అయినా ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉండాలని అంటే పరిశుద్ధంగా ఉండాలి.
వేరే తీయండి అత్తయ్య, వేరే తీయండి, పిల్లవాడు వేరే తీయండి.
బైబిల్ గ్రంథంలోని ఆ దేవుడు చెప్పిన ఆజ్ఞను అతిక్రమిస్తే, పాపం చేస్తే వారిని దేవుడు ఏం చేసిండు? సకాలంలోనే తీసేసిండు. అర్థమైందండి? ఎంతో మంది తమ పరిశుద్ధతను, కన్యత్వాన్ని పోగొట్టుకున్న వ్యక్తులని దేవుడు ఎక్కువ కాలం ఉంచారా? ఉంచలేదు. అర్థమైందండి? అలా చాలా మంది మనకు కనపడతారు బైబిల్ గ్రంథం. తర్వాత తమ జీవితాన్ని కాపాడుకున్న వ్యక్తులు మాత్రం దినదినము ఫలించి అభివృద్ధి ఉంది అన్నారు. వారిలోని ఒక వ్యక్తి ఎవరనంటే యోసేపు గారు. ఎవరైనా యోసేపు గారు అంటే ఇక్కడున్న యోసేపు కాదు, కొత్త నిబంధనలు ఆయన కాదు, అది ఏనా నీతిమంతుడే. కానీ పాత నిబంధనలో ఉన్న యోసేపు గారు. ఆయన ఎవరు? ఎవరు కుమారుడు? యాకోబు కుమారుడు ఆయన. ఆ తర్వాత బైబిల్ గ్రంథంలోని చూస్తే మత్తయి సువార్త 25వ అధ్యాయంలో అక్కడ ఎవరు కనపడతారు? 10 మంది కన్యకలు కనపడతారు. 1వ అధ్యాయంలో చూస్తే ఆ 10 మంది కన్యకలు కూడా పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు వాళ్ళు 10 మంది వెళతారు. కానీ 5గురేమో సిద్ధపడి వెళ్తారు, 5గురేమో సిద్ధపడకుండా వెళతారు. సిద్ధపడిన వారేమో పెళ్లి కుమారుని చూడటానికి వెళ్ళి ఉన్నారు. ఆ తర్వాత కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 2వ వచనంలో కూడా అక్కడ చెప్పే విషయం ఏంటనంటే కన్యక గురించి అక్కడ చూడండి ఏమని చెబుతారో అపోస్తలుడైన పౌలు గారు.
అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయం 2వ వచనం చూడండి.
దేవా మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కటే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పింప మిమ్మును ప్రదానము చేసి
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి తిని గాని. చూశారండి, ఏం కావాలంట ప్రభువుకి? ఏం కావాలి? ఈ లోకంలో నువ్వు ఎలా బ్రతకాలో తెలుసా? కన్యత్వం అంటే నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. ఆ తర్వాత ప్రభువుకు ప్రదానం చేయబడిన విధానం అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్న విషయం, నేను ప్రభువునకు మిమ్మల్ని ఎలా పరిచయం చేశానో తెలుసా? ఎలా పరిచయం చేసిండంట? కన్యకలుగా దేవునికి, కన్యకలుగా ఒక పురుషునికి ప్రదానం చేసేటప్పుడు ఆ పెళ్లి కుమార్తెని ఎలా సిద్ధం చేసి తీసుకొస్తారు? ఎలా తీసుకొస్తారు? ఏమో పనికెళ్ళు, జాబుకెళ్ళు, ఎక్కడికన్నా వెళ్ళు, వచ్చింది అనుకోండి, ఉందనుకోండి చెబుతున్నాను. ఇప్పుడు వరుడు వస్తుండం, వచ్చే సమయంలో ఆమె కూడా వచ్చింది అనుకోండి, వచ్చింది రావడంతోనే రా మద్ద వచ్చి కూర్చో, ఇదిగో అయ్యా చూసుకో అంటారా? అందరూ ఆమెను ఏం చేస్తారు? సిద్ధపరిచి, ఎందుకు? పెళ్లి కుమారుడికి నచ్చాలి, నచ్చే విధంగా కుమార్తెను ఏం చేస్తారు? సిద్ధపరుస్తారు. అదే విధంగా ప్రభువునకు నేను మిమ్మల్ని ఏం చేశాను? అలా అప్పగించాను, అలా సమర్పించాను. కన్యకలుగా ఏమని చెప్తున్నారో చూడండి, కన్యకలుగా ఒక్కడే పురుషునికి, కన్యకలకి ఒక్కడే పురుషునికి వివాహం ఎలాగైతే చేస్తారో అలాగే చెప్తున్నారు. తర్వాత ఏమని చెప్తున్నారు?
అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని ప్రదానము చేసి తిని గాని
అనగా క్రీస్తునకు సమర్పింపనని మిమ్మును ప్రదానము చేసి తిని గాని. గాని అంటే అయిపోలేదని అర్థం, ఇంకా ఉందని అర్థం.
అది
కానీ అంటే ఏదో జరిగింది, జరుగుతుందని అర్థం. మరి ఏం జరిగింది? కానీ సర్పం తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో భయపడుతున్నాను.
చూశారండి, కన్యకగా కన్యకగా నేను మిమ్మల్ని ఏం చేశాను? క్రీస్తుకు ప్రదానం చేశాను. ప్రదానం చేస్తే కానీ ఆ సర్పం ఏం చేస్తుంది? కుయుక్తి చేత మిమ్మల్ని ఏదో విధంగా దారి తప్పించాలని ప్రయత్నిస్తుంది. అందుకని నేనేం చేస్తున్నాను? అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నారు, భయపడుచున్నాను అని చెబుతున్నారు. అందుకని ఎందుకనంటే ఎక్కడ లోకంలోకి వెళ్ళిపోతారో, ఎక్కడ లోకాశంలోకి వెళ్ళిపోతారో, ఎక్కడ అపవాది ఎరలో పడిపోతారో, ఎక్కడ నరకానికి వెళ్ళిపోతారోనని అపోస్తలుడైన పౌలు గారు భయపడుతున్నారు. దేవుడు కోరుకునేది ఏంటంటే ఒక వ్యక్తిలో నుంచి, ప్రతి ఒక్కరిలో నుంచి పరిశుద్ధత దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే సేవకులు కూడా ప్రతి ఒక్కరిని కూడా ప్రభువుకు ఎలా పరిచయం చేస్తున్నారు అని అంటే పరిశుద్ధులుగా వీళ్ళు కన్యకలుగా సంఘాన్ని పరిచయం చేస్తున్నారు. కానీ అపవాది మాత్రం ఏం చేస్తుండో, ఏదో విధంగా దారి తప్పించి లోకంలోనికి తీసుకెళ్ళిపోతాడు. అందుకని నేను భయపడుచున్నాను అని నా అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ప్రతి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్క చోట కూడా చెబుతున్న విషయం ఏంటంటే, ఏంటి ఆ విషయాలు? పిల్లల్ని ఎలా పెంచాలి, లేకపోతే ఇంకా ఏమేమి విషయాలు చెబుతారు? పిల్లలను ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచండి, ఇవన్నీ కూడా చెబుతారు. కానీ ప్రభు కోరుకునేది ఒకటేనండి. ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే పరిశుద్ధత కలిగి ఉండాలనే కోరుకుంటున్నాడు. అలాగే అలా ఉండాలి అని అంటే ముందుగా తల్లిదండ్రి వాక్యం వినాలి. విన్న వాక్యాన్ని పిల్లలకి ఏం చేయాలి? నేర్పుకోవాలి. ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచినప్పుడు సామెతలు 22:6, బాలుడు నల్ల వచ్చిన త్రోవన వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. పెద్దవాడు అన్న కాడ పుట్టినోట్లో అంకి ఉండిద్ది, కింద ఏముండిద్ది? వృద్ధుడైనప్పుడు వరకు కూడా తొలగిపోడు అని చెబుతున్నారు. అది ఎవరైనా సరే, పురుషుడైనా స్త్రీ అయినా ఎవరైనా ప్రతి ఒక్కరూ కూడా ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచినప్పుడు వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. వారి దినదినము ఫలించి అభివృద్ధి చెందుతారు. ఆ విధంగా ఉండాలని దేవుడు కోరుకున్నారు. మీరు భూమి మీద ఆశీర్వదింపబడాలి, ఫలించాలి, తర్వాత ఎక్కడ చేరాలి? పరలోకం చేరాలి అని దేవుడు కోరుకుంటున్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఎవరు కూడా ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటాడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.